నమస్తే. భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం, ఇంకా అభివృద్ధి చెందలేదు. అభివృద్ధి ఎప్పుడు చెందుతుందో తెలియదు. కానీ ప్రపంచ దేశాలన్నిటికీ కూడా వెలుగును పంచినటువంటి దేశం భారతదేశం. భారతదేశంలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని ప్రపంచ దేశాలు వినియోగించుకుంటూ వాళ్ళు ఆకాశానికి చేరుతున్నారు. మనం మన యొక్క గ్రంథాలను, మన యొక్క విజ్ఞానాన్ని, మన యొక్క జ్ఞానాన్ని మనం సరిగా విశ్వసించకుండా అజ్ఞానంతో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితాల్ని అంధకారంలోకి తోసేసుకుంటూ ఉన్నారు. ఎందుకని భారతదేశంలో ఎవరు సరైన సక్సెస్ సాధించలేకుండా ఉన్నారు? నిజానికి సక్సెస్ అంటే ఏంటి? ఒక మనిషికి ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము ఈ మూడు సిద్ధించి అతను నిరంతరం సుఖ సంతోషాలతో ఆనందంగా గడిపినప్పుడే దాన్ని మనం సక్సెస్ అంటాం. ఈ మూడిట్లో ఏది లేకున్నా కూడా, ఆయుష్ కానీ, ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, ఈ మూడిట్లో ఏది లేకున్నా ఉన్నా కూడా దాన్ని మనం సక్సెస్ అని అనం. మరి భారతదేశంలోనే 120 కోట్లకు పైగా జనాభా ఉంది కదా, ఎంతమంది ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ప్రతిరోజు నిరంతరం నిత్యానందంలో తులతూగుతూ ఉన్నారు? ఎందుకని ప్రతి ఒక్కళ్ళకి తాము కోరుకున్న జీవితం వాళ్ళకి లభించడం లేదు? దీనికి కారణం ఏంటి? ఇలాంటి చర్చ మా స్నేహితుల మధ్య మామూలుగా నేను వ్యక్తిత్వ వికాస తరగతులకు వెళ్ళినప్పుడు అక్కడున్న ఉపాధ్యాయులతో చర్చిస్తూ ఉంటాను. ఎందుకని మనుషులు సక్సెస్ఫుల్ కాలేకపోతున్నారు? ఎందుకని మనుషులు తాము కోరుకున్నటువంటి కోరికలు తీరడం లేదు? దీనికి ఒక గొప్ప కారణం ఉందండి. ముందుగా మీకు ఒక కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉందండి. ఆ షాపింగ్ మాల్ యజమాని చాలా ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. అతని షాపింగ్ మాల్ ఆ ఊర్లోనే అన్నిటికంటే చాలా పెద్ద షాపింగ్ మాల్. అందులో దొరకని వస్తువు అంటూ ఏదీ లేదు. ఆ షాపింగ్ మాల్ యజమాని చాలా డబ్బు సంపాదించాడు. కానీ ఎందుకు అతనికి తాను సక్సెస్ఫుల్ అయినట్లుగా అనిపించడం లేదు, తాను సంతృప్తిగా లేడు.
అతను ఒకరోజు ఒక గురువు గారిని కలిశాడు. కలిసి, స్వామి, ఈ ఊర్లో నేను అందరికంటే ధనవంతుణ్ణి, మరి ఎందుకనో నాకు చాలా అసంతృప్తిగా ఉంది, నేను ఏది సాధించినట్లుగా నాకు అనిపించట్లేదు, దీనికి కారణం ఏంటి? ఏముంటే మనిషికి ఆనందంగా ఉంటాడు? మనిషి ఆనందంగా ఉండాలంటే అతను ఏం తెలుసుకోవాలి అని ఆ గురూజీని ఆ షాపింగ్ మాల్ యజమాని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయన, ఈ విషయాన్ని నేను నీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఎప్పుడైనా నీ షాపింగ్ మాల్ సెలవు రోజు నన్ను షాపింగ్ మాల్కి తీసుకెళ్ళు అన్నాడు. ఒక మంచి రోజు, ఒక ఆదివారం ఉదయాన ఆ షాపింగ్ మాల్ యజమాని గురువుగారిని తీసుకొని తన షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజు సెలవు కావడం వల్ల షాపింగ్ మాల్ మూసివేయబడింది. స్వామీజీ కోసం షాపింగ్ మాల్ ఓపెన్ చేసి లోపలికి తీసుకెళ్ళాడు. అప్పుడు గురువుగారు అన్నారు, నాయన, నేను ఈరోజు ఏం చేసినా కూడా నువ్వు మౌనంగా చూస్తూ ఉండాలి అన్నాడు. సరే అన్నాడు అతను. అప్పుడు గురువుగారు బయటికి వెళ్ళి ఒక ఆవును తీసుకుని వచ్చి షాపింగ్ మాల్ లోపలికి పంపించాడు. వీళ్ళు మటుకు బయట నిల్చుకున్నారు. ఆవు ఏం చేసిందంటే షాపింగ్ మాల్ మొత్తం అంతా కలిగి తిరిగింది, అన్నీ చూసింది, అన్ని వస్తువులను చూసింది. ఎక్కడో ఒక మూల దానికి కూరగాయలు, తోటకూరలు ఇవన్నీ కనిపించాయి. సో శుభ్రంగా వెళ్ళి ఆ కూరగాయల్ని, ఆ కూరాకుల్ని, ఆ తోటకూరల్ని బాగా మేసి కడుపు నిండుగా తిని తేంచుకుంటూ బయటికి వచ్చేసి వెళ్ళిపోయింది. తరువాత స్వామీజీ ఒక కుక్కని షాపింగ్ మాల్ లోపలికి పంపించాడు. కుక్క ఏం చేసిందంటే షాపింగ్ మాల్లో ఉన్న అన్ని ఫ్లోర్లు తిరిగింది, అన్ని వస్తువులను చూసింది, వెతికింది వెతికింది వెతికి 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 చివరికి ఒక మూలన ఒక మాంసం, చికెన్ బర్గర్స్, చికెన్ లెగ్ పీసులు, ఇటువంటి మాంసంతో తయారు చేసినటువంటి వస్తువులు ఉన్నటువంటి షాప్లోకి వెళ్ళింది. ఆ షాప్లో తనకు దొరికిన చికెన్ ముక్కలన్నింటినీ తినింది, బర్గర్లన్నింటినీ తినింది, బ్రెడ్ ముక్కల్ని తినింది. ప్రశాంతంగా కడుపు నిండగా తిని బయటకు వచ్చేసింది. చివరిసారిగా గురుగారు ఏం చేశారంటే, రోడ్లో పోతున్న ఒక మనిషిని షాపింగ్ మాల్లోకి పంపిస్తూ, నాయనా, నువ్వు ఈ షాపింగ్ మాల్ మొత్తం తిరుగు, ఈరోజు నీకు గంట సేపు సమయం నీకు ఇస్తున్నాను, ఈ గంటలో నీకు ఏమేం వస్తువులు కావాలో అవన్నీ ఉచితంగా తీసుకో అన్నాడు. అతను చాలా సంతోషపడిపోయాడు. తన యొక్క భాగ్యానికి తనను ఎంతో పొగుడుకున్నాడు. ఈరోజు నా అదృష్టం కలిసి వచ్చింది, నాకు ఈ స్వామీజీ ఇంత గొప్ప వరాన్ని ఇచ్చాడు అనేసి అతను షాపింగ్ మాల్ లోపలికి వెళ్ళాడు.
గంట గడిచిపోయింది, 2 గంటలు గడిచిపోయింది, 3 గంటలు గడిచిపోయింది, 4 గంటలు గడిచిపోయింది. అతను ఇంకా బయటికి రాలేదు. ఈ షాపింగ్ మాల్ యజమానికి చాలా చిరాకు వచ్చింది. ఏం చేస్తున్నారో చూద్దాం పద అంటూ ఆ గురువుగారు షాపింగ్ మాల్ యజమాని లోపలికి తీసుకెళ్లాడు. లోపలికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి దృశ్యాన్ని, అక్కడ వాళ్ళు చూసినటువంటి దృశ్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపడిపోయారు. నిజానికి ఆ వ్యక్తి ఇంటికి తీసుకెళ్ళడానికి ఒక వస్తువును కూడా సెలెక్ట్ చేసుకోలేదు. ఆ షాపింగ్ మాల్లో తనకు కావాల్సిన అన్నీ ఉన్నాయి. నిజానికి తనకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి. అక్కడ లేని వస్తువు అంటూ లేదు. రకరకాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ గూడ్స్ ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, షవర్ బాత్లు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి, ల్యాప్టాప్స్ ఉన్నాయి, కంప్యూటర్స్ ఉన్నాయి, ఇంటికి కావాల్సిన వంట సామాన్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా రకరకాల వస్తువులతో ఆ షాపింగ్ మాల్ మొత్తం నిండిపోయింది. ఆ మనిషికి ఏం కావాలో, ఏది మొదటగా తీసుకోవాలో, ఒక గంట సమయంలో తనకు కావాల్సిన బాగా విలువైన వస్తువులను ఏమేమి తీసుకోవాలో డెసిషన్ తీసుకోలేక, నిర్ణయించుకోలేక, ఏం తీసుకోవాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చొని ఉన్నాడు. షాపింగ్ మాల్ యజమాని చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు గురువుగారు అన్నారు, చూసావా నాయన, ఒక జ్ఞానం లేని ఆవు ఇన్ని వస్తువులను చూసి కూడా తనకేం కావాలో తనకు పూర్తిగా తెలుసు. అందుకే తనకేం కావాలో అది మాత్రమే తీసుకుని వెళ్ళిపోయింది. ఒక కుక్క, ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేనటువంటి ఒక కుక్క కూడా తనకేం కావాలో తనకు తెలుసు, అది మాత్రమే తీసుకుని వెళ్ళిపోయింది. కానీ ఒక మనిషికి మాత్రమే తాను సంతోషంగా ఉండాలంటే ఏం కావాలో ఏం చేయాలో అతనికి తెలియడం లేదు. తనకి ఎప్పుడైతే ఏం కావాలో సరిగా తెలియదో అప్పుడు మాత్రమే మనిషి అనేక రకమైనటువంటి ఆందోళనలకి, అనేక రకమైనటువంటి ఒత్తిడికి లోనై ఏం చేయాలో తెలియక ఏం పాలుపోదు. ఏం సంపాదించుకుంటే తాను సుఖంగా ఉంటాడో అతనికి తెలియనప్పుడు నిరంతరం ఆందోళనతోటే, అసంతృప్తితోటే జీవిస్తూ ఉంటాడు. కాబట్టి నీకు జీవితంలో సంతృప్తి దొరకాలంటే మొదట నీకు నిజంగా ఏం కావాలో నువ్వు తెలుసుకో. దేన్ని సంపాదిస్తే నీకు పరిపూర్ణమైన ఆనందం, పరిపూర్ణమైన సంతృప్తి దొరుకుతుందో అదేంటో తెలుసుకో. తెలుసుకున్న తర్వాత దాన్ని సంపాదించుకొని నీ గుండె నిండా సంతృప్తిని నింపుకో అని ఆయన సమాధానం ఇచ్చాడు. ఆ సమాధానం ఆ షాపింగ్ మాల్ యజమానికి ఎంతగానో నచ్చింది. తను జీవితమంతా కష్టపడి అనేక రకాలైనటువంటి ఆస్తిపాస్తుల్ని సంపాదించాడు, ఎంతో డబ్బును సంపాదించాడు. కానీ ఇవేవీ తనకి తృప్తిని ఇవ్వలేదు. ఎందుకంటే డబ్బు మనిషి అవసరాల్ని తీరుస్తుందేమో కానీ, కొంతవరకు సుఖాల్ని అందిస్తుందేమో కానీ, నిజానికి ఆ మనిషికి చివరికి కావాల్సిందేంటి, ఏది ఉంటే ఇంకా ఏది ఉండాల్సిన పని లేదు అని ఆ ఉన్నదేంటో కావాల్సిందేంటో తెలుసుకోగలిగితే ప్రతి మనిషి లోకంలో ఆనందంగానే ఉంటారు. మనిషికి తన కోరికలు ఎందుకు తీరడం లేదంటే నిజంగా తనకేం కావాలో తనకు తెలియదు. తనకేం కావాలో, నిజంగా తనకేం కావాలో తెలుసుకోవడం ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే చాలా గొప్ప విషయం, చాలా కష్టమైన విషయం కూడా. ఈరోజు భారతదేశంలో ఎంతోమంది యువతి యువకులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ధనవంతులు ఉన్నారు. వాళ్ళు ప్రతినిత్యం అసంతృప్తిగానే జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియదు. ఒక మనిషి జీవితంలో ఉన్నతమైన విజయాల్ని, ఉన్నతమైన జీవితాన్ని గడపాలనుకుంటే మొట్టమొదటిగా అతను తెలుసుకోవాల్సిన విషయం తనకు నిజంగా ఏం కావాలో అతను తెలుసుకోగలగాలి. మరి నిజంగా ఏం కావాలో అతనికి ఎలా తెలుస్తుంది? చూడండి, మీరు ఏ పని చేసినప్పుడైతే సమయాన్ని మర్చిపోయి చేయగలుగుతారో, ఏ పని అయితే మీలో ఉత్సాహాన్ని మేల్కొలుపుతుందో, ఏ పని చేస్తున్నప్పుడు మీరు అత్యంత సంతృప్తిని మీరు పొందగలుగుతారు, ఏ పని మీలో డీప్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందో, ఏ పని చేస్తున్నప్పుడు మీరు ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఆనందంగా చేయగలుగుతారు, సమయాన్ని కూడా మర్చిపోయి, టైం కూడా మర్చిపోయి, భోజనాన్ని కూడా మర్చిపోయి మీరు ఆ పనిని చేయగలుగుతారో, ఏ పని అయితే మీలోని శక్తి సామర్థ్యాల్ని నూటికి నూరు పాళ్ళు ఈ ప్రపంచానికి వ్యక్తం చేయగలదో, ఏ పనిలో అయితే మీలోని పరిపూర్ణమైన నైపుణ్యాలు బయటికి రాగలుగుతాయో ఆ పనిలోనే మీకు అంతులేని తృప్తి ఉంటుంది. నిజానికి ఆ పని చేయడం కోసమే మీరు ఈ భూమి మీదకి వచ్చారు. మీకేం కావాలంటే మీకు కావాల్సింది అందులోనే దాగి ఉంటుంది. మీరు బాగా వెతకండి. మీకు ఇష్టమైన పని ఏంటి, ఏం చేస్తే మీరు ఆనందంగా ఉంటారు, ఏం చేస్తే మీరు సంతృప్తిగా ఉంటారు, ఏం చేస్తే మీరు ఈ ప్రపంచాన్ని కూడా మర్చిపోయి జీవించగలుగుతారు, అదేంటో తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి తనని పరిపూర్ణమైన తృప్తినిచ్చేటువంటి పని ఏదో ఒకటి ఉండే తీరుతుంది. ఆ పనిని తెలుసుకోండి. తెలుసుకొని ఆ పనిని చేయడం అలవాటు చేసుకుని నిండుగా, సంపూర్ణంగా, సంతృప్తిగా జీవించడం మొదలుపెట్టండి.